Yerra సీడ్.
హాయ్ అండి. మనం అప్పారావు గారు అంటే అది హైదరాబాద్లో ఉంటారు కదండి. ఈయన్ని విత్తనాల అప్పారావు గారు, టమాటా అప్పారావు గారు, కంపోస్ట్ టీ అప్పారావు గారు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తాం కదండి. ఇలాగే ఈవేళ అనుకోకుండా మేము రైతు నేస్తం అవార్డు ఆయనతో పాటు నేను అందుకోగలగడం నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. మాకు ట్రైన్కి టైం ఉంది కదా అని ఈలోపు అప్పారావు గారి గార్డెన్ చూడటం కోసం వచ్చి ఇలా సీడ్ బ్యాంక్ చూసామండి. నాకైతే మతిపోయింది. ఒకసారి మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో షూట్ చేస్తున్నాను. సార్ ఇదేంటి సార్ ఇది ఎంత పొడుగు?
ఇది 3 ఫీట్ నేతి బీర్ అండి. ఇది కాకుండా ఈ మధ్య ఒకళ్ళు 5 ఫీట్ పెంచారు. 5 ఫీట్ నేతి బీర, ఇది నేతి బీర.
బీర, అదే నేతి బీరండి.
అది కూడా సీడ్స్ పంపారు.
ఓకే.
ఇంకోళ్ళు 7 ఫీట్ పెంచారు, అవి కూడా సీడ్స్ ఉన్నాయి. అంటే నేతి బీరలోనే ఇన్ని వెరైటీలు అన్నమాట. దీంట్లో వాళ్ళు వైట్ ఉంది, డార్క్ గ్రీన్ ఉంది, గుత్తి నేతి బీర ఉంది, ఇన్ని వెరైటీలు ఉన్నాయి.
ఓకే.
గుత్తి నేతి బీర కూడా ఉన్నాయి. ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీడ్స్ అండి. ఇంకా నేనేం చేస్తానంటే ఇవన్నీ సార్ట్ చేస్తాను మేడం. ఫస్ట్ లేబులింగ్ చేసుకుంటాను. లేబులింగ్ చేసుకున్నాక ఏం చేస్తానంటే ఇండివిజువల్గా చిన్న చిన్న ప్యాక్స్ చేస్తాను, అవి చూపెడతాను. చేసి చాలామంది దేశం నలుమూలలో అడుగుతుంటారు, పల్లెటూరు నుంచి పట్టణాల వరకు. వాళ్ళు ఏది ఎవరికి కావాలంటే పంపించేస్తాను. ఇంకా ఇవి సార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇవన్నీ లేబులింగ్ అయితే ఉంటుందండి.
ఈ రోజు మీకు ఒక 2-3 గంటల వ్యవహారంలో ఉందండి ఇది.
ఇది ఒక 3-4 గంటలు పడుతుందండి ఇది, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి అడుగుతుంటారు.
అదే.
ఇది కస్తూరి బెండ, ఇంకా లేబులింగ్ అయితే ఉంది. ఈ డిఫరెంట్ టైప్స్ అండి. ఇవి చిక్కుల్లోనే ఒక 10-12 వెరైటీ చిక్కుళ్ళు ఉన్నాయి.
ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం కూడా చాలా కష్టం సార్.
ఇక్కడ చిన్న చిన్నగా రాసి పెట్టేస్తాను.
రాసి పెట్టి.
రాగానే ఎవరిచ్చారు నాకు వాళ్ళ పేరు కూడా ఉంటుంది. ఇది ఫర్తీగా చిక్కుడు అని సూర్యాపేట మమతా గారు ఇచ్చారు. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ చిక్కుడు. అది కాకుండా ఇక్కడ కూడా ప్యాక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవన్నీ వంకాయ సీడ్స్. తర్వాత ఇవన్నీ గుమ్మడి గిమ్మడి ఇవన్నీ ఇంకా ఇవి కూడా ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టమోటాస్. ఇవి ఇంకా సార్ట్ చేసి పెట్టుకున్నా. ఇవి ఏంటంటే ఆకుకూరలు కొన్ని. ఇవన్నీ ఏంటంటే ఇంకా సార్టింగ్లో ఉండేది ఒక నెల రోజులు టైం పడుతుందండి. ఇది సార్ అప్పుడు ఈజీ అవుతుంది నాకు.
విత్తనాల కోసం అది కాదండి, విత్తనాల కోసమే ఇంత కాస్ట్ కమర్షియల్గా ఉండే హైదరాబాద్లో ఒక ఫ్లోర్ అంతా కేటాయించుకుని ఆయన టేబుల్స్ మీద, కబోర్డ్స్లోను, ఇక మంచాల మీద మీకు అన్ని చోట్ల విత్తనాలే కనిపిస్తాయి.
నన్ను ఇక్కడ కూడా రండి.
అవి కూడా చూపిస్తానండి.
ఇది విత్తనాలు ఫస్ట్ ఏంటంటే మనం సార్ట్ చేసుకోవటం, లేబులింగ్ చేసుకోవటం అండి. ఒక్కొక్క విత్తనం ఏంటి అంటే ఇది సపోజ్ 3 to 4 feet నేతి బీర అని ఉంటుంది. ఇది సార్ట్ చేసుకుంటామండి. తర్వాత ఏం చేస్తానంటే ఇవన్నీ లేబుల్స్ ప్రింట్ అవుతాయండి.
ఓకే, ఇలా ఇలా మొత్తం.
ఈ లేబుల్స్ ఇలా అది ఇలా లేబుల్స్ ప్రింట్ అయ్యాక
ఇదిగోండి పేరు.
ఢిల్లీ స్వరాజ్ అని పేరు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఇవన్నీ కట్ చేసుకుని చేసుకుంటారు. ఇదంతా మళ్ళీ.
ఇవన్నీ తర్వాత ఏం చేస్తామంటే ఇండివిజువల్గా ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క ప్యాక్ చేస్తాను. దీంట్లో 10-15 విత్తనాలు వేస్తాను. ఇది చెర్రీ టమోటా అనుకోండి, దీంట్లో 15 విత్తనాలు. ఎందుకంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఏది ఎలా ఇది ఏంటో తెలియదు. తర్వాత కొంతమంది ఏంటంటే సగం విత్తనాలు వేసుకుంటారు, తర్వాత లేబులింగ్ ఉండదు కాబట్టి తర్వాత వేసుకోవటానికి కూడా మీకు హ్యాండీగా ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ విత్తనాలు డిఫరెంట్ లేబులింగ్ చేస్తామండి. లేబులింగ్ చేశాక తర్వాత ప్యాక్ చేసి ఇదిగోండి దీంట్లో కవర్లో రాసేసి ఇట్లా ఇవన్నీ నేను వెళ్ళిపోతుంటే ఇది చాలామంది అడుగుతుంటారు. నా కోరిక ఏంటంటే ఎవరు కూడా ఎవరు ఏ గార్డెనర్ కూడా మా ఇంట్లో ఫలానా వెరైటీ లేదు అని అనుకోకూడదు. ఏది ఏ వెరైటీ ఉంది అడిగితే నేను పంపిస్తూనే ఉంటానండి. అలానే నాకు కూడా చాలామంది పంపుతుంటారండి. ఏంటంటే
పేపర్ సార్ అది.
సీడ్ జర్మినేషన్ టెస్టింగ్ పేపర్.
దాన్ని ఎలా చేయాలండి కొంచెం బ్రీఫ్గా చెప్పేస్తారా?
మీరు దీన్ని ఏంటంటే మనకు ఒకటి విత్తనాలు ఎంత శాతము సక్సెస్ఫుల్గా పొటెంట్గా ఉండి ఉన్నాయో తెలిసిపోతుంది. రెండు మనకి ఏంటంటే ఏవి నాణ్య విత్తనాలు ఏవి నాణ్యం లేని విత్తనాలు తెలిసిపోతాయి. ఏం లేదండి, దీన్ని జస్ట్ ఇంత పీస్ కింద కట్ చేయాలి.
చిన్న పేపర్ ముక్క కింద కట్ చేశారండి దీన్ని. దాంట్లో విత్తనాలు వేసి మడత పెట్టారు.
చేసి తర్వాత ఇలా ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేశాక బ్లాక్ బ్రింజాలు ఇలా ఫోల్డ్ చేసి ఇలా స్ప్రెడ్ చేయాలండి. ఇట్లా వేసేసి మీరు వాటర్ స్ప్రే చేసేయాలి. దీనిపైన మొత్తం వాటర్ చేసేసి ఇట్లా ఓపెన్గా వదలొచ్చు, లేకపోతే ఏదైనా కవర్ చేసి కూడా ఇట్లా వదిలేశారు అనుకోండి, వితిన్ 3 days మీకు మొలకలు వచ్చేస్తాయి.
3 రోజుల్లో మొలకలు వచ్చేస్తాయి.
మొలకలు వచ్చేస్తాయి.
అండ్ మనకి విత్తనాలు మొలకెత్తే శాతం ఎలా ఉంది ఏంటన్నది మనం ఈజీగా తెలుసుకోవచ్చు.
శాతం అది క్వాలిటీ శాతం అనేది తెలిసిపోతుంది.
ఇది గోధుమలతో తయారు చేసిన పేపర్ అనమాట అండి.
ఇది ఇప్పుడు 10 వేసాను కదా, 8 వస్తే దీని బాగానే 8, 9 వస్తే 90% సక్సెస్ అని అనమాట.
చాలా మంచి విషయం చెప్పారండి అప్పారావు గారు. మీరు ఇంత శ్రద్ధతోటి శ్రమ తీసుకుని విత్తనాలన్నీ కలెక్ట్ చేయడం, సేకరించడం, అవి అందరికీ పంపించడం, ప్రతి ఇంట్లోనూ అందంగా చక్కటి గార్డెన్లో అనేది అందరూ అన్నీ పండించుకోవాలని మీరు ఆశించడం చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. ధన్యవాదాలండి.
నమస్కారం అండి. Thank.